కల్కి విష్ణువుడి పదవ అవతారం. అయితే కల్కి గురించి చాలా తక్కువగా వినుంటారు. కల్కి చాలా అద్భుతమైన రూపమని చాలామందికి తెలుసు. కానీ అది కలియుగానికి రిలేటెడ్ అని ఎంతమందికి తెలుసు? ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం పదండి. కల్కి అవతారం విష్ణువుడి యొక్క పదవ అవతారం. మహావిష్ణువు యొక్క పదవ అవతారమైన కల్కి అవతార్ కథ భారతీయ పురాణాల ద్వారా ఒక మనోహరమైన ప్రయాణం. కల్కి విష్ణువు యొక్క భవిష్యత్తు అండ్ అలాగే చివరి అవతారం అని నమ్ముతారు. అతను భూమిపై ధర్మాన్ని పునరుద్ధరించడానికి సుదూర భవిష్యత్తులో కనిపిస్తాడు. కల్కి అవతార్ యొక్క కథనం, అతని ఉద్దేశం అండ్ అలాగే అతని రాక చుట్టూ ఉన్న సంఘటనలను అన్వేషిద్దాం. విష్ణువు యొక్క పదో అవతారమైన కల్కి అవతారం ఎవరు? శ్రీమద్ భాగవతం, విష్ణు పురాణం, మహాభారతం, మత్స్య పురాణం అండ్ అలాగే కల్కి పురాణం వంటి హిందూ గ్రంథాల ప్రకారం కల్కి విష్ణువు యొక్క పదవ అవతారం. అతను విష్ణువు యొక్క చివరి అవతారంగా ప్రవచించబడ్డాడు. అండ్ అలాగే నైతిక అండ్ అలాగే ఆధ్యాత్మిక క్షీణతతో కూడిన కలియుగ యుగాన్ని ముగించడానికి భవిష్యత్తులో కనిపిస్తాడని అందరూ నమ్ముతారు. హిందూ విశ్వోద్భవ శాస్త్రంలోని నాలుగు యుగాలలో ఒకటైన kaliyugam చీకటి యుగం అని నమ్ముతారు. ఇక్కడ ధర్మం తగ్గిపోతుందట అండ్ అలాగే అధర్మం ప్రబలుతుందట. కల్కి యొక్క ఉద్దేశం ధర్మాన్ని పునరుద్ధరించడం అండ్ అలాగే సత్యయుగం అని పిలువబడే సత్య అండ్ ధర్మం యొక్క కొత్త శకాన్ని తీసుకురావడమట. కల్కి అవతారం ఎప్పుడు పుట్టింది? అసలు కల్కి స్వరూపమేంటి? కల్కి అవతార్ ఆగమనం ప్రస్తుత యుగమైన కలియుగంలో జరుగుతుందని ముందే చెప్పబడింది. ఇది మూడు వేల నూట రెండు బీసీలో మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత ప్రారంభమైంది. అండ్ అలాగే ఇది నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల పాటు కొనసాగుతుందని అంచనా వేయబడింది. ఇప్పటి వరకు కలియుగం యొక్క సుమారు ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. కల్కి జననానికి దాదాపు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. కల్కి దేవదత్త అనే తెల్లని గుర్రాన్ని స్వారీ చేస్తూ కుడి చేతిలో మండుతున్న ఖడ్గాన్ని పట్టుకొని అతను దివ్య స్వభావాన్ని సూచించే దైవిక చక్రాన్ని కలిగి ఉన్నట్లు వర్ణించబడింది. అతను స్వచ్ఛత అండ్ అలాగే ధర్మాన్ని కలిగి ఉంటాడట. అసలు కలియుగం యొక్క సంకేతాలేంటి అండ్ అలాగే అసలు కల్కి అవసరం ఎంతుంది కలియుగానికి? కలియుగం నైతిక విలువల క్షీణత అండ్ అలాగే అధర్మం వ్యాప్తితో గుర్తించబడింది. ఈ వయస్సుతో అనేక సంకేతాలున్నాయి. నీతి తగ్గుదల, మనుషులు నీతిమంతులుగా నిజాయితీ పరులుగా మారతారు.
కపటతత్వం, తప్పుడు ధర్మం అండ్ అలాగే ఆడంబరం సాధారణం. కుదిరించబడిన జీవితకాలం, మానవ ఆయురార్థం తగ్గుతుంది. వివాహాల క్షీణత, వివాహాలు అరుదుగా మారతాయి అండ్ అలాగే శారీరక అవసరాలతో సంబంధాలు నడపబడతాయి. మోసపూరిత పద్ధతులు, వ్యాపారం అండ్ అలాగే సమాజంలో మోసం అండ్ నిజాయితీ వర్ధిల్లుతుంది. భౌతికవాదం, సంపద అండ్ అధికారం మాత్రమే హోదాను నిర్ణయించే అంశాలు. ఆధ్యాత్మిక జ్ఞానం కోల్పోవడం, ప్రజలు పవిత్ర గ్రంథాలను మర్చిపోయి నాస్తికులుగా మారతారు. హింస హింస అండ్ అలాగే నిజాయితీ రోజువారీ సంఘటనలు. శారీరక మరియు మానసిక శక్తి క్షీణించడం, వ్యక్తులు శారీరకంగా బలహీనంగా మరియు జ్ఞాపక శక్తిని కోల్పోతారు. ఈ సంకేతాలు కలియుగంలో ప్రపంచం యొక్క దిగజారిపోతున్న స్థితిని అండ్ అలాగే సమతుల్యత మరియు ధర్మాన్ని పునరుద్ధరించడానికి దైవిక జోక్యం యొక్క అవసరాన్ని వివరిస్తాయి. కల్కి అవతారం యొక్క మిషన్ ఏంటి? కలియుగంపై ఆధిపత్యం చెలాయించే ప్రతికూల లక్షణాలు అండ్ అలాగే శక్తులకు ప్రతీక అయిన కాళీ అనే రాక్షసుడిని ఓడించడమే కల్కి యొక్క ప్రాథమిక లక్ష్యం. కల్కి ధర్మాన్ని స్థాపించి సత్యం, ధర్మం, ధర్మంతో కూడిన తదుపరి యుగమైన సత్యయుగాన్ని ప్రారంభిస్తాడట. కల్కి అవతార కుటుంబం ఎవరు? అసలు సహచరులు ఎవరు? కల్కి సుమతి అండ్ అలాగే విష్ణుయాంశులకు జన్మనిచ్చినట్లు చెబుతారు. అతనికి ముగ్గురు సోదరులున్నారు, కవి, ప్రజ్ఞ అండ్ అలాగే సుమంత్ర. కల్కి పద్మావతి అండ్ అలాగే రామ అనే ఇద్దరు యువరాణులను వివాహం చేసుకుంటాడు మరియు నలుగురు పిల్లలను కలిగి ఉంటాడు. జయ, విజయ, మేఘమాల అండ్ అలాగే బాలహాక. కల్కి శిక్షణ అండ్ అలాగే ఆయుధాలు ఎలా ఉంటాయి? ప్రధానంగా కల్కి యొక్క ఆరవ అవతారమైన పరశురాముని మార్గదర్శకత్వంలో కల్కి యుద్ధం మరియు ఆధ్యాత్మిక జ్ఞానంలో కఠినమైన శిక్షణ పొందవలసి ఉంటుంది. అతను అరవై నాలుగు కళారూపాలలో ప్రావీణ్యం పొందుతాడు అండ్ అలాగే వేద గ్రంథాలలో ప్రావీణ్యం పొందుతాడు. పరమశివుడు కల్కి తన మిషన్లో సహాయం చేయడానికి దివ్య ఖడ్గంతో సహా శక్తివంతమైన ఆయుధాలను అనుగ్రహిస్తాడు. కల్కి యొక్క విజయాలు అండ్ అలాగే ఓటములు. అధర్మ శక్తులను ఓడించేందుకు కల్కి విజయాలు పరంపరకు శ్రీకారం చుట్టనున్నారు. అతను కలియుగంలో ప్రబలంగా ఉన్న దుర్గాణులను సూచించే కోక మరియు వికోకలతో సహా శక్తివంతమైన రాక్షసులను ఎదుర్కొంటాడు అండ్ అలాగే వాళ్ళని ఓడిస్తాడు. సహజ ఆధుకరణానికి కారణమైన కాళీ రాక్షసుడికి వ్యతిరేకంగా అంతిమ యుద్ధం జరుగుతుంది. కల్కిపై కల్కి సాధించిన విజయం కలియుగం ముగిసి సత్యయుగానికి నాంది పలుకుతుందట. అయితే వైకుంఠానికి తిరిగి వెళతారట. తన కార్యాన్ని నెరవేర్చి ధర్మాన్ని స్థాపించిన తర్వాత కల్కి శంబల రాజ్యాన్ని వెయ్యి సంవత్సరాలు పాలిస్తాడట. చివరికి అతను తన భార్యలు పద్మావతి మరియు రాములతో కలిసి విష్ణువు యొక్క దివ్య నివాసమైన వైకుంఠానికి తిరిగి రావాలని ఎంచుకుంటాడట.
సారాంశంలో కల్కి అవతార్ కథ నైతిక క్షీణతతో బాధపడుతున్న ప్రపంచంలో ధర్మాన్ని పునరుద్ధరించడానికి దైవిక జోక్యానికి సంబంధించిన లోతైన కథ. కల్కి యొక్క ప్రదర్శన ఒక ప్రకాశవంతమైన అండ్ అలాగే మరింత సద్గుణ యుగానికి ఆశాజ్యోతిగా ఎదురుచూస్తోంది. కల్కి యొక్క ఉద్దేశం మరియు లక్ష్యం యొక్క లోతైన అన్వేషణ కోసం వేద కథను తనిఖీ చేశారు. ఈ మనోహరమైన పురాణం యొక్క క్లిష్టమైన వివరాలను మనం చాలా వరకు చూసాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.